Kirak news.
Hi, hello, నమస్తే, welcome to Kirak news. నేను మీ kadari srinivas. ఈరోజు మనం చూసుకుంటే శాసనసభలో, తెలంగాణ శాసనసభలో అధికార పార్టీలో కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష పార్టీలో బీఆర్ఎస్ పార్టీ ఇవాళ గవర్నర్ ప్రసంగం మీద తీర్మానం చేయాలి. కానీ అధికార పక్షం నేతలు సంయమనం పాటించి గవర్నర్ ప్రసంగం మీద మీరు మాట్లాడండి, ప్రభుత్వం ఏం పనులు చేయాలో సూచనలు ఇవ్వండి అని ఒకవైపు డిప్యూటీ సీఎం బట్టి చెప్ భట్టి గారు చెప్తున్నా, భట్టి విక్రమార్క గారు చెప్తున్నా, కేటీఆర్ గారు లేచి నెర్రెలు బారిన వాగులు, ఊరెళ్ళిపోయిన జనాలు, ఫ్లోరైడ్ బాధలు, యాభై ఐదేండ్ల కాంగ్రెస్ పార్టీ యొక్క స్థితిగతులను చెప్తున్నాడు. అంటే దీన్నే డొంక తిరుగుడు సమాధానం అని చెప్పొచ్చు. నిజానికి తెలంగాణ శాసనసభ సమావేశాల సమయము చాలా విలువైంది. ప్రజా సమస్యల గురించి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం గడిచిన పదేళ్లలో ఏం చేసింది, ఏం అభివృద్ధి చేసింది, అభివృద్ధి చేసిందా, విధ్వంసం చేసిందా అనే విషయాలను చర్చించుకోవాలి. వాస్తవానికి స్పీకర్ సార్ ఎంత వారించినా వినకుండా కేటీఆర్ గారు ఏం మాట్లాడినా సరే తన పార్టీ యొక్క అధ్యక్షుని గురించి గొప్పలే చెప్పుకుంటాడు తప్ప పదేళ్లలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఎన్ని నిధులు ఖర్చు పెట్టారు, మరి పంచాయతీరాజ్ శాఖలో యాభై కోట్లకు పైగా అవి, సివిల్ సప్లైలో మరి అక్కడ పౌర సరఫరాల శాఖలో ఈ ఉన్న అప్పుల బాపతేంది, విద్యుత్ శాఖలో ఉన్న అప్పుల బాధ ఏంది, మేడిగడ్డ బ్యారేజ్ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క బడ్జెట్ ఎంత, దానికి కట్టే వడ్డెంత, దానివల్ల ఎన్ని నీళ్లు టీఎంసీల నీళ్లు బయటకు వచ్చాయి, మీ సంక్షేమ పథకాలలో రైతు బంధు ఎవరెవరికి పడ్డది, మీ క్యాబినెట్లో ఉన్న మినిస్టర్లకే ఎంతెంత పడ్డది అని చెప్పి లెక్కలు తీసేది పోయి, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నదే ముప్పై తొమ్మిది మంది, ప్రజలు బుద్ధి చెప్పారు కదా ప్రతిపక్షంలో మీరు కూర్చోండి అని చెప్పి, ఇంకా మీ గొప్పతనాలు ఎన్నాళ్ళని చెప్పుకుంటారు, ఎంతగాని చెప్పుకుంటారు? అందుకనే ఇంత తలపొగరు ఉందనే చెప్పే ప్రజలు మిమ్మల్ని ప్రత్యక్ష రాజకీయాల్లో పూర్తిగా ప్రతిపక్ష పార్టీలో కూర్చోబెట్టారు. అయినా సరే అర్థం కాకపోతే ఎలా? ప్రజలు మిమ్మల్ని గమనిస్తున్నారు సార్. ఇప్పటివరకైనా మీ బుద్ధి మార్చుకోండి. ప్రజాస్వామ్యం అంటే ప్రతిపక్షం, అధికార పక్షం, మిత్రపక్షాలు అన్ని సంయమనంగా మాట్లాడి చర్చించుకొని అవుట్పుట్ను బయటికి తీసి రేపు ప్రభుత్వం ఈ విధంగా ఇంప్లిమెంట్ చేయాలనే సలహాలు, సూచనలు ఇవ్వాలి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద మీరు పాత ముచ్చట తీస్తారు, భట్టి విక్రమార్క గురించి పాత ముచ్చట తీస్తారు, రాజనరసింహ గారి గురించి పాత ముచ్చట్లు తీస్తారు. అయితే మరి మీ పాత చిట్టా ఒక్కసారి టీడీపీ నుంచి చంద్రశే చంద్రశేఖరరావు గారు టీడీపీ నుంచి ఎట్లెట్లా మినిస్టర్ అయిండు, ఎట్లెట్లా రాజకీయాలు చేసిండు, కాంగ్రెస్ దగ్గరికి పోయి మీ టీఆర్ఎస్ పార్టీలు పార్టీ వాళ్ళు మొత్తం మీ కుటుంబం పోయి సోనియా గాంధీ మేడం దగ్గర కాళ్ళు మొక్కిన సందర్భాలు ఆ ఫోటోలు లేవ్వా? మీకు కనిపించట్లేదా? ప్రజలు మిమ్మల్ని చూడట్లేరా? ఒకసారి ఆలోచించండి సార్. ఎందుకంటే సమయం కూడా మించిపోలేదు. శాసనసభ సమావేశాల్లో గడచిన పదేళ్లలో జరిగిన అభివృద్ధి గురించి మాట్లాడండి, అవినీతి గురించి మాట్లాడండి, విధ్వంసం గురించి మాట్లాడండి. ఈరోజు మీకు ఇచ్చిన అవకా అవకాశం ఏంటి? శాసనసభలో గవర్నర్ యొక్క తీర్మానం గురించి మీరు మీ అభిప్రాయాన్ని తెలియజేయాలి. బాగుంటుంది అంటే బాగుంటుంది, బాగలేకపోతే బాగలేకపోదు. ఏదో ఒకటి తీర్మానం చేసి ప్రభుత్వం చేయబోయే పనుల్లో ఇగో ఇది బాగుంది, ఇది బాగలేదు, ఈ విధంగా చెయ్యండి, లేకపోతే ఈ విధంగా మేము సూచనలు ఇస్తున్నామని చెప్పండి. అదంతా పక్కన పెట్టి గత ప్రభుత్వంలో యాభై ఐదేళ్ల కాంగ్రెస్లో అంటూ మొదలుపెట్టి ఇంకా పాత చింతకాయ పచ్చడిని ఎన్ని రోజులు చేస్తారు? అవన్నీ బాగలేకనే కదా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది. పది సంవత్సరాలు తెలంగాణ శాసనసభలో శాసనాలు జరిగాయి, అభివృద్ధో విధ్వంసమో జరిగింది. వాటి గురించి మాట్లాడుకోవచ్చు కదా. ఎందుకు వాటి గురించి మాట్లాడుకోవట్లేరు అంటే ఎక్కడ అవినీతి బయటపడుతుందో అని మీ భయం, ఎక్కడ అక్రమాలు ధరణి పేరుతో దోచుకున్న భూములు ఎక్కడ బయటపడతాయనో మీ మీ బెదురు, మీ వణుకు. అందుకనే పాత చింతకాయ పచ్చళ్ళన్నీ వద్దు. తెలంగాణ శాసనసభ సమావేశాల్లో మీ సొమ్మేం ఖర్చు కావట్లేదు. ప్రజల సొమ్ము, ప్రజల సమయం, ప్రజాధనం వృధా అవుతుంది. సో ఇకనైనా సరే గౌరవ శాసనసభ్యులందరూ ముఖ్యమంత్రి దగ్గర నుంచి ప్రతిపక్ష పార్టీల వరకు దయచేసి చేతులు జోడించి చెప్తున్నా, శాసనసభలో జరిగే పనుల గురించి మాట్లాడుకోండి. గడిచిపోయినాయి యాభై ఐదు సంవత్సరాల కింద కాంగ్రెస్ ఏం చేసింది అనే బదులు మొన్న పది సంవత్సరాల కింద ఏం చేసిందో మీరు చెప్పరాదురి. విధ్వంసం జరిగిందా, అభివృద్ధి జరిగిందా, డెవలప్మెంట్ ఎంతెంత జరిగింది, ఎన్ని చెరువులు పూడిక తీసిర్రు, భగీరథ ద్వారా ఎన్ని ఇళ్ళకి ఇచ్చిర్రు, లెక్కలు లేవ్వా? ఇక కాంగ్రెస్ గురించి మొత్తం పాత పెంటగడ్డ దోమితే ఏమొస్తుంది? పెంకాసులు రాళ్ళు రప్పలే కదా. మీ పది సంవత్సరాల పెంటగడ్డ దోమినా గయ్యే వస్తాయి. రెండు, రాజకీయ నాయకుడు అన్న ప్రతి ఓనికి మంచి చెడ్డ ఉంటుంది. మనకు మంచిని తీసుకోవాలి, చెడును వదిలేయాలి. అరే గొంగలి పురుగులు మా గొంగలి పురుగులు సైతం రూపాంతరం చెంది ఒక బటర్ఫ్లైగా మారుతోంది. మనుషుల మనం ఎందుకు మారకూడదు? తప్పు చేస్తాం, తప్పు చేయని వారు ఎవ్వరు లేరు. కానీ దాన్ని ప్రజల ముందు ఒప్పుకొని శాసనసభలో ఎలా చేయాలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సరిగ్గా పదిహేను రోజులు కాలేదు. అప్పుడే రైతు బంధు ఎప్పుడు ఇస్తారని చెప్పిన హరీష్ రావు గారికి రైతు బంధు పడ్డాయి కదా. ఎంత కట్ చేసి రేవంత్ రెడ్డి గారు రైతు బంధు వేసిర్రో మీకు తెలుసు కదా.
కోట్ల కోట్ల రూపాయలు క్యాబినెట్ మినిస్టర్లో ఉన్న వాళ్ళ అకౌంట్లోనే పడుతుంటే రైతు బంధు మీరు పెట్టి ఎవరిని బాగు చేసిర్రు? అంటే ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్స్ కానీ మీ అభిప్రాయం తెలియజేయండి. నేనేమంటున్నానంటే శాసనసభలో ప్రజా సమయాన్ని, ప్రజా ధనాన్ని వృధా చేయకుండా గడిచిన యాభై ఐదేండ్ల కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క చెడును కానీ మంచిని కానీ వద్దు. ఇప్పుడు జరుగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. టీఆర్ఎస్ పాలనలో ఉన్నప్పుడు ఎవరెవరు పోయి కాంగ్ సోనియా గాంధీ గారి కాళ్ళు మొక్కారో, ఆమె దగ్గర ఇట్లా చేతులు కట్టుకొని నిలబడారో మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు. ఇంకా ముచ్చట్లొద్దు. పదేళ్లలో జరిగిన అభివృద్ధి ఎంత, అవినీతి ఎంత, అక్రమాలు ఎంత, ఇప్పుడు నడుస్తున్న ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తే బాగుంటుంది, ఏ విధంగా అభివృద్ధి చేస్తే బాగుంటుంది, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనే విషయం మీద ఇరు నేతలు మాట్లాడితే ప్రజలకు చూసే వాళ్ళకు కూడా మంచిగా ఉంటుంది. అరే గవర్నర్ ప్రసంగం మీద మీ అభిప్రాయాన్ని చెప్పండి అంటే యాభై ఐదేళ్ల కాంగ్రెస్ ప్రస్థానాన్ని మొదలు పెడతాడు కేటీఆర్ గారు. ఇంకా మీకు అధికారం లేదు సార్, ప్రతిపక్ష పార్టీలో కూర్చున్నారు. సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఎంత హుందాతనంగా మాట్లాడుతున్నారో ఒకసారి చూడండి. నిజంగా అధికార పక్షం వాళ్ళు చాలే కూసోవా కూసో అంటే కూసోరా మీరు? మీ మైకులు కట్టు కావాలంటే కట్టు కావా? అయినా సరే మీకు మాట్లాడడానికి సమయాన్ని ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఒకసారి ఆలోచించండి, దయచేసి మీరు ఆలోచించండి. ఎంతసేపు మీరు మీ గొప్పలు చెప్పుకోవడం బంద్ చేయండి. జరిగిన అభివృద్ధి ఎంత, జరిగిన విధ్వంసం ఎంత, అది విధ్వంసమా అభివృద్ధా ఏంటో ఒకసారి ప్రజలకు తెలియజేసేలా. ఎన్ని కోట్ల అప్పులున్నాయి ఇప్పటికే. కాంగ్రెస్ ప్రభు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి విద్యుత్ శాఖలో అంత అప్పు ఉంది, పౌర సరఫరా పౌర సరఫరాల శాఖలో ఇంత అప్పు ఉంది, రవాణా శాఖలో ఇంత అప్పు ఉంది, ఏంటి అని చెప్పేసి మొత్తం చిట్టా దోడుతుంటే అప్పులే కనిపిస్తున్నాయి తప్ప అభివృద్ధి ఎక్కడ కనపడుతుంది? దాన్ని ఏమందాం? అభివృద్ధి అందామా, విధ్వంసం అందామా? నిండు శాసనసభలో ఎందుకు మీరు చిన్న పిల్లల్లా కొట్లాడుకుంటారు? ఇది మంచి పద్ధతి కాదు. పది సంవత్సరాల అభివృద్ధి ఏందో విధ్వంసం ఏందో మాట్లాడుకోండి, అంతే తప్ప రేవంత్ రెడ్డి బ్యాక్గ్రౌండ్కి వెళ్ళొద్దు, కేసీఆర్ గారి బ్యాక్గ్రౌండ్కి వెళ్ళొద్దు. కేసీఆర్ పాలనలో పది సంవత్సరాలు అభివృద్ధి ఏం జరిగింది, విధ్వంసం ఏం జరిగింది ఒకసారి మాట్లాడుకోండి, ప్రజలకు అర్థమవుతుంది. ప్రజలు చూస్తున్నారు సార్, లైవ్గా ఇలా మీడియాలో లైవ్గా చూస్తున్నారు. నేను నా అభిప్రాయాన్ని చెప్తున్నాను, దయచేసి చేతులు జోడించి చెప్తున్నాను. ప్రజాధనాన్ని, ప్రజా సమయాన్ని వృధా చేయకండి. నిండు శాసనసభలో అభివృద్ధి, సంక్షేమం ప్రజలకు ఏ విధంగా చేస్తే ఎలా మంచి చేకూరుతుందో అందరూ అనుభవజ్ఞులే. కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు అనుభవజ్ఞులే, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు మంత్రులుగా చేసిన వాళ్ళు, అల్ల నుంచి గోడ దూకిన వాళ్ళే. కాస్త వివేచనతో, వివేకం కలిగి ప్రవర్తించండి, అభివృద్ధి గురించి మాట్లాడండి. రేపు జరగబోయే భవిష్యత్ తెలంగాణ ఎలా ఉండాలి, ప్రజా తెలంగాణ ఎలా ఉండాలి, మీరు సలహాలు ఇవ్వండి. ప్రభుత్వం తీసుకుంటానని చెప్తోంది.
ఖచ్చితంగా ఒకసారి ప్రజా సమయాన్ని, ప్రజా ధనాన్ని వృధా చేయొద్దని, శాసనసభ సమావేశాలు మరి సజావుగా సాగేలాగా ప్రశ్నల మీద ప్రశ్నలు అభివృద్ధి మీద జరగాలి, అవినీతి మీద జరగాలి. కానీ యాభై ఐదేళ్ల కాంగ్రెస్ గురించి వద్దు, టీడీపీ ప్రభుత్వం గురించి వద్దు, ఎవరిదొద్దు. ఇవాళ మన తెలంగాణ రాష్ట్రం ఉంది, మన తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి గురించి మాట్లాడుకుందాం, అప్పుల గురించి మాట్లాడుకుందాం, జరగబోయే పని గురించి మాట్లాడుకుందాం. ఇది ఇవాళ కౌంటర్ విత్ kadari srinivasలో. చూస్తూనే ఉండండి kirak news. ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టు చెప్పే ఒక బలమైన ఛానలే మీ Kirak news. Thank you very much. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి, సపోర్ట్ చేయండి. Thank you very much.